హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకు ఇందాకే ఒక కామెంట్ వచ్చింది. ఆహ్, ఏంటంటే నీ మీరు చదువుకున్నారు కదా! ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నారని ఒక కామెంట్ చేశారు. ఓకే. I agree ఆహ్, మీ కామెంట్‌కి. ఆహ్, నాకేంటంటే నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. నా బాబు అయితే చాలా చిన్నోడు, ఇంకా వన్ ఇయర్ బాబు. తనని వదిలిపెట్టి నేనైతే ఎక్కడ జాబ్ చేయలేను కదా! ఆహ్, నాకు పిల్లల్ని పట్టుకునే సోర్స్ కూడా నాకు లేదు. ఆహ్, ఎంత కష్టమైనా ఏమైనా నా నేనే నా పిల్లల్ని పట్టుకోవాలి, పని చేసుకోవాలి, ఇంట్లో పని. ఏదో నాకు ఖాళీ టైం దొరికిన సమయంలోనే నేను వీడియోస్ చేస్తానండి. వీడియోస్ తీస్తున్నాను కదండి, అందరినీ ఒకలా ఒకటే ఒకటే కోణంలో చూడకండి. ఆహ్, కొంతమంది పరిస్థితులు బాగాలేక తీస్తారు. కొంతమంది సిచ్యువేషన్లు ఒక్కొక్కరి ఒక్కొక్కలాగా ఉంటాయండి. ఊరికే నేనేమో ఆషామాషిగా ఏం తీయట్లేను. నేను ఖాళీగా ఉంటున్నాను కదా ఇంట్లో, ఏదో ఒకటి చేసుకోవాలనే పర్పస్గా నేను చేస్తున్నాను. ఓకే. మీరు అన్నారు జాబ్ చేసుకోవచ్చు కదా అని. నేను ఉండేది ఒక చిన్న పల్లెటూరులో అండి. నాకు జాబ్ చేసుకోవడానికి ఇక్కడ నాకు చుట్టుపక్కల కూడా ఎక్కడ ఏం అవైలబుల్గా ఏమి ఉండవండి. మాది చాలా అంటే చాలా విలేజ్ అండి. ఆహ్, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు. మేబీ నా పిల్లలు పెద్దగా అయ్యి ఎక్కడైనా హాస్టల్లో అయినా ఇంకెక్కడైనా మంచిగా వాళ్ళ తెలివి వాళ్ళకి వచ్చిన తర్వాత ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ తెలివి వాళ్ళకి వచ్చి ఎక్కడైనా చదువుకుంటే మేబీ అప్పుడు నా ఫ్యూచర్లో నేను గిన ఏమైనా జాబ్ చేయడానికి ఆహ్, అప్పుడు చేస్తాను అనుకుంటా. కానీ ప్రజెంట్ అయితే పిల్లల్ని వదిలేసి అయితే మనం ఎక్కడికి, జాబ్ ముఖ్యం కాదు. ఫస్ట్ మనకు పిల్లలు ముఖ్యము. మన పిల్లలు పెద్ద అయిన తర్వాత మనం ఏదైనా ఎంతైనా సంపాదించుకోవచ్చు. సో నేను ప్రజెంట్ ఇంట్లో ఉంటున్నానని, ఖాళీగా ఉంటున్నానని ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం కొద్దీ నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. అంతేగాని ఇంకా మే- వేరే ఉద్దేశం ఏం లేదు. ఇప్పుడు నేనున్న పరిస్థితిలో ఆహ్, నేను ఏదో ఒకటి చేయాలి అంతే. ఆహ్, పిల్లల కోసం పోరాడాలని చేస్తున్నాను. అంతేగాని ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదండి. ఓకే. Thank you. ఆహ్, ఈ వీడియో మీ వరకు చేరుకోవాలని నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.